జగదాత్రి, కేదార్ అందరు కూడా ఇంట్లో ఉంటారు కదా. ఆ గొడవ జరిగిపోయిన తర్వాత ఇక నిషితో వాళ్ళ అమ్మ అత్తయ్య మాట్లాడుతుంటారు. ఇక అప్పుడే చూసావే నేను ఎంత రెడీ హ్యాండ్గా పట్టించిందో అని అంటూ, ఇక నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలి నిషి, నీకెన్నిసార్లు చెప్పాలి అని రేఖ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే నిషి ఇలా అంటూ ఉంటుంది, నేనే చేశానమ్మా, నేను చేశాను, ఆ జగదాత్రి చూసింది, చెప్పొద్దని చెప్పా, అయినా చెప్పేసింది, ఇప్పుడు నేనేం చేయను అని అంటూ నిషి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ అత్తయ్య ఇలా అంటూ ఉంటుంది, చూడు అది చాలా తెలివిగా చేస్తుంది, ప్రతిదీ కూడా తెలివిగా చేస్తుంది, కానీ నువ్వు మాత్రం తెలివి లేకుండా చేస్తున్నావు అని అంటూ ఉంటేనే ఇక అప్పుడే ఆ కౌశికి వదిన ఇంట్లో నుంచి పంపించేయాలమ్మా, అది కుదరట్లేదు నాకు అని అంటూ ఉంటే, అది ఎలా వెళ్తుంది, కౌశికిని ఇంట్లో నుంచి పంపించేస్తే ఇంట్లో వాళ్ళకి తినడానికి అన్నం కూడా గతి ఉండదు, అందుకనే ఇక కౌశికిని పంపించలేకపోతున్నాం, కౌశికి పంపించేస్తే నా గతి ఏంటని ఇంకా అందరికీ తెలుసు బాగా, అందుకే కౌశికిని పంపించడం కుదరదు, కానీ ఆ జగదాత్రిని ఎలా పంపించాలో చూడు అని అంటే దాన్ని కూడా పంపించడం కుదరట్లేదమ్మా, ఎన్ని ప్లాన్లు వేసినా వాళ్ళు మాత్రం ఇంట్లోనే ఉంటున్నారు కదా అని నిషి అంటూ ఉంటుంది. వాళ్ళని కూడా పంపించడం కుదరట్లేదు అని అంటే అప్పుడే యువరాజు లోపల నుంచి వచ్చేస్తాడు. ఇంకా ఎట్లనో ఒకట్లా అని పంపించవచ్చు అని చెప్పేసి యువరాజ్ జాడ అలాగని చూస్తూ ఉంటారు. ఈ నిషి అంటుంది, ఎలా పంపిస్తామండి అని, ఎప్పుడు ఏం చేసినా సరే మీ అక్క అడ్డుపడుతుంది, ఇక ఏం చేస్తారో తెలియదు, కానీ మీ అక్క మాత్రం వాళ్ళ సైడే మాట్లాడుతుంది, మనకు కూడా అంత విలువట్లు ఇవ్వట్లేదు కానీ వాళ్ళకైతే అంత విలువిస్తుంది అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇక యువరాజ్ అంటాడు, లేదు వాళ్ళని పంపించడం కుదురుతుంది, వాళ్ళని పంపించేద్దాం, ఒక ప్లాన్ వేద్దాం అని అంటూ యువరాజ్ అంటే ఏం చేస్తారు బాబు అని రేఖ అడుగుతుంది. అలా అడిగేసరికి నేను ఒక ప్లాన్ చెప్తాను, అది చేసేద్దామని యువరాజ్ ప్లాన్ చెప్తాడు. అలా చెప్పగానే అందరు అలా చూస్తుంటారు. ఈ ప్లాన్ అసలు జరుగుతుందా బాబు అని అంటూ ఉంటే జరుగుతుంది, పక్కా జరుగుతుంది అంటే కేదార్ ఎలా వెళ్ళి ఆ కాగితాలను ఇస్తాడు అని కుదరదు కదా అంటే ఒకటి చెప్తే చేస్తాడు, వాళ్ళతోనే చెప్పిస్తా అని యువరాజ్ నిషి బయటికి వచ్చేస్తారు. ఇక యువరాజ్ వెళ్ళిపోయి ఒక ఫైల్ తీసుకొని, అమ్మ ఈ ఫైల్లో నువ్వు తీసుకెళ్ళి కేదార్కి ఇవ్వు, నాన్న చేత సంతకం పెట్టించు అని చెప్తాడు. ఇక అప్పుడు సరేనని ఇక వాళ్ళ అమ్మ కూడా అలా వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఎలా రా వెళ్ళేది ఎలా అని అంటూ ఉంటే నువ్వు వెళ్ళు నేను చెప్తున్నాను కదా అని అంటూ చెప్తుంది కదా, కొడుతుంది, ఇది నువ్వు తీసుకెళ్ళి మీ నాన్న దగ్గరకు వెళ్ళి సంతకం పెట్టించమని చెప్పాలి అంతే కదా అని అంటూ ఎన్నిసార్లు చెప్తావురా ఈ మాట, నేను వెళ్ళి చెప్తా ఉండు అని వైజయంతి వెళ్తూ ఉంది. ఇక యువరాజ్ అక్కడ ఉండి చూస్తూ ఉంటాడు. కేదార్ ఏమో అక్కడ కూర్చొని ఉంటాడు. ఇక అప్పుడే వైజయంతి వెళ్ళి అప్పుడు ఒక్కసారిగా కేదార్ చాలా షాక్ అయిపోతాడు. అలాగే చూస్తూ నన్ను పిలుస్తున్నారా పిన్ని అని, నన్ను పిలుస్తున్నారా అండి అని మళ్ళీ మళ్ళీ కవర్ చేస్తాడు. ఇక అలా ఎందుకు అంటున్నా, పిన్ని అనే పిలువు అని అంటుంది. అంటే నిజమా, నిజంగా అంటున్నారా అని తడబడిపోతూ పిన్ని అని పిలవడానికి వెనక ముందు ఆలోచిస్తూ ఉంటాడు. అలా నిజమే చెప్తున్నాను, నీకు నిజమే చెప్తున్నాను, పిన్ననే పిలువు, ఏం పర్వాలేదు అని అంటూ ఉంటుంది. అలా అనేసి ఇలా అంటూ ఉంటుంది, అబ్బో నాకు నీవు ఈ కా ఈ కాఫీ తీసుకో అబ్బోడా అని చెప్పేసి ఒక్కరే కూర్చున్నావు కదా, ఎవరైనా ఇచ్చారా లేదా అని కాఫీ తెచ్చా అంటే ఇక యువరాజ్ టెన్షన్ పడుతూ తిట్టుకుంటూ ఉంటాడు. ఈ అమ్మకది నేను వాడికి ఏం చేయమని కాఫీ తీసుకెళ్ళిస్తుంది అని తిట్టుకుంటూ ఉంటాడు. ఇక నాకా ఇంకా పర్వాలేదు ఇప్పుడు వద్దు అంటే ఏం కాదబ్బాయి తీసుకో అని చెప్పేసి కాఫీ ఇచ్చేస్తే ఇక మీ అమ్మాయి ఇచ్చిందనుకో అని చెప్పి అనేసరికి కేదార్ పడిపోతాడు. సరే అని ఇంకా సరే అబ్బాయి అని చెప్పేసి ఇంకా వెళ్ళబోయి కాళ్ళు బెనికినట్టుగా చేస్తుంది. ఇక ఏంటి పిన్ని ఏం జరిగింది అని కేదార్ ఫాస్ట్గా లేస్తాడు. అంటే కాలుకి బెనికినట్టు నరం పట్టేసింది, నొప్పిగా ఉంది అబ్బాయి, ఈ ఫైల్ తీసుకెళ్ళి మీ అని ఇవ్వాలి అని చెప్తుంది. అలా చెప్పేసి అప్పుడే కేదార్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను నొప్పిగా ఉంది కదా ఇప్పుడు ఎందుకు లేపిని, తర్వాత ఇవ్వచ్చు కదా, లేదా ఇప్పుడు ఇప్పుడే ఇవ్వాలి, ఇప్పుడే సంతకం కావాలని కౌశికి పంపించింది, సంతకం వెంటనే పెట్టించుకురావాలి అని అంటూ వైజయంతి అంటుంది. నువ్వేమైనా పెట్టించుకొస్తావా అబ్బాయి అని అంటే నేనా ఆయన దగ్గరకు వెళ్ళలేను అని కేదార్ అంటే సరేలే అబ్బోడా నువ్వెవరి కోసం ఎందుకు చేస్తావు, నా కోసం నేనే కష్టపడాలి అన్నట్టుగా ఇలా ఏదో సెంటిమెంటల్ డైలాగ్ కొట్టేసి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే కేదార్ ఆ నొప్పిని చూసి మళ్ళీ కింద పడిపోయినట్టు చేస్తూ ఉంటుంది వైజయంతి. అప్పుడే వైజ కేదార్ పట్టుకొని ఇలా ఇవ్వు నేను పెట్టుకొచ్చేస్తాను, పెట్టించుకొస్తావా అబ్బాయి నిజంగానా అంటే నిజంగా పెట్టించుకొస్తా అని చెప్పేసి అలా వెళ్ళబోతూ ఉంటే అప్పుడు జగదాత్రి వస్తుంది. జగదాత్రి వస్తూ ఏంటి కేదార్ ఏంటి అని అనగానే పిన్నికి కాళ్ళు మడతపడి నొప్పిగా ఉందంట, అందుకే నేను వెళ్ళి సంతకం చేసుకొస్తాను అని చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే దీనికి నువ్వెందుకు కేదార్ నేను వెళ్తా నువ్వు అని జగదాత్రి అది తీసుకొని ఇలా ఇందులో ఏముందని చెప్పి చూడబోతే అప్పుడే వైజయంతి అంటుంది, ఎందుకమ్మీ ఇది ఓపెన్ చేసి చూడటం మా పిల్లల మీద నమ్మకం లేదా, అవమానించినట్టుగా చేస్తావా, అయితే సరే ఇవ్వు మా ఆయనకి నేనే ఇచ్చుకుంటా అని అంటూ ఇలా తీసుకొని వెళ్ళబోతూ ఉంటే ఇక అప్పుడే కేదార్ ఇలా ఇవ్వు నేను తీసుకెళ్తాను నువ్వు ఊరుకో జగదాత్రి అని అంటూ కేదార్ ఆ ఫైల్ తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక యువరాజు ఇవి దొరికేవరా నువ్వు అని చెప్పేసి అనుకుంటాడు కేదార్. ఇక వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి నాన్న అని పిలుస్తాడు. పిలిచేసరికి సుధాకర్ చాలా కోపంగా చూసి నాన్న ఏంటి నాన్న సరే పిలువు అని అంటే ఇక ఇన్ని ఇక సంతకం చేసుకొని వచ్చాక అని వచ్చేసింది అని చెప్పి తనని తన సారని పిలుస్తున్నావు కానీ తననేమని పిలవాలో నీకు తెలుసు కదా అంటూ సీరియస్గా అంటాడు. అలా అనేసరికి సరే ఈ సంతకం అంట పెట్టండి అని కేదార్ అనేసరికి సరే అని సుధాకర్ సంతకం పెట్టడానికి ఒప్పందం చేసి సాయం చేయబోతూ ఉంటాడు. ఇక యువరాజు ఒక్కసారిగా పరిగెత్తుకొని వచ్చేసి నన్ను ఆగండి డాడీ అని గట్టిగా అరుస్తాడు. అలా అరిచేసరికి ఇక అప్పుడు ఏంటి ఏమైంది యువరాజ్ అని అంటూ ఉండగానే ఆ ఫైల్ తీసుకుని ఏంట్రా ఏం చేస్తున్నావు నువ్వు, మా నాన్న చేత ఏం చేస్తున్నావు నువ్వు అని అంటూ కేదార్ కాలర్ పట్టుకొని యువరాజ్ ఒక్కసారిగా గట్టి గట్టిగా అరిసేస్తే అగో అమ్మ అక్క అందరూ రండి అని చెప్పేసి ఇక గట్టిగా అరిసేసరికి అందరు అక్కడికి వచ్చేస్తారు. రాగానే ఏమైంది యువరాజ్ అని కౌశికి అడుగుతూ ఉంటుంది. వీడేం చేశారో తెలుసా, వీడేం చేశారో తెలుసా యువరాజ్ కాలర్ పట్టుకుంటే కేదార్ అంటాడు, నేను చేశాను యువరాజ్, నాకేం అర్థం కావట్లేదు, నేనేం చేయలేదని అంటూ ఉంటే వీడు ఏం చేశాడో చూడండి, ఇంకా సంతకం పెట్టించుకోండి ఫైల్ మీద, అది పిన్ని సంతకం పెట్టమని చెప్పి అంటే ఇంకా అప్పుడే ఒకసారి ఇందులో ఏముంది అని యువరాజ్ అనగానే ఇద్దరిని పిలిపిస్తుంది కౌశికి. సరే అని చెప్పేసి అది తీసుకొని వాళ్ళ బాబాయ్ ఇలా ఓపెన్ చేసేసి చదువుతూ ఉంటూ ఉంటాడు. ఇక అప్పుడే అందరూ ఇలా రాసి ఉంటుంది, కేదార్ అన్నయ్య నాకు ఇక వజ్రపాటి సుధాకర్ అనే నేను ఆస్తి మొత్తం రాసి ఇచ్చేస్తున్నాను, నాది యావదాస్తి మొత్తం రాసి ఇచ్చేస్తున్నాను, కేదార్కు రాసిచ్చినట్టుగా అందులో ఉంటుంది. అది చదువుతాడు. అది చదవగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి అందరు అలాగే చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే యువరాజ్ అలా నవ్వుకుంటూ ఉంటాడు. కేదార్ లేదు నేను అలా రాయలేదు, నాకు అలా రాయలే అని ఎందుకు అలా చేస్తాను, నేను చేయను అని చెప్పేసి అంటాడు. అయినా సరే వినిపించుకోకుండా ఇక యువరాజ్ అంటాడు, చూసేవార్థం మా ఆస్తి రాయించుకోవడానికి నాన్న దగ్గరికి వెళ్ళి ఇలా చేశాడు వీడు అని అంటూ యువరాజ్ మళ్ళీ కాలర్ పెట్టుకుంటాడు. అప్పుడు కేదార్ నేను చేయలేదు, చేయలేదంటే చేయలేదు. జగదాత్రి వచ్చి ఆపు యువరాజ్, ఎందుకు అలా చేస్తున్నావు, కేదార్ ఎందుకు అలా చేస్తాడు నిషి అంటుంది. నీకేంటి మధ్యలో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కదా, మధ్యలో ఎందుకు దూరుతావు అని నిషి నోరు మూసుకొని సైలెంట్గా ఉండు అని నిషి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే కేదార్ అంటాడు, నేను చేయలేదు, నేను నిజంగానే అలా రాయలేదు అని అంటూ పిన్ని సంతకం పెట్టిందని అది తీసుకొచ్చాను అని చెప్పేసి నాకు ఇందులో ఏ పాంటి సంబంధం లేదని కేదార్ అంటూ ఉంటాడు. ఇంకా ఒక్కసారిగా కేదార్ అన్న మాటలకి ఇక యువరాజ్ కాలర్ పట్టుకొని నువ్వే చేసావురా, నువ్వే చేసావు. ఇక కేదార్ కూడా ఆగకుండా నేను చేయలేదని చెప్తున్నాడు కదా అని కోపం వచ్చేసి కాలర్ పట్టుకుంటాడు. అలా పట్టుకునేసరికి ఇక ఇద్దరు ఇలా పోట్లాడడానికి గట్టిగా కాలర్స్ పట్టుకొని ఇలా తోసుకుంటూ ఉంటారు. ఇక సుధాకర్ ఒక్కసారిగా గుండె పట్టుకొని అక్కడ కింద కూర్చుంటాడు. ఇక ఏంటిది అన్నట్టుగా బాధగా కూర్చుంటాడు. ఇక అప్పుడే కేదార్ అలా చూస్తూ ఇక చాలంగా కోపంగా ఇద్దరు కొట్టుకుంటూ ఉంటే అప్పుడు కౌశికి వాళ్ళిద్దరిని విడదీసి గట్టిగా అరుస్తుంది. యువరాజ్ నోరు మూసుకొని సైలెంట్గా ఉండమని చెప్తున్నాడు కదా, ఎందుకు గొడవ చేస్తున్నావు అని అంటూ గట్టిగా అరుస్తుంది. అలా అరిచేసి ఏంటి కేదార్ ఇదే అంటే, లేదక్క నా మాట నమ్మక్క, నువ్వే నా మాట నమ్ముతావు కదక్క, చెప్తున్నాను కదక్క, నిజంగా చెప్తున్నా, అది నేను అలా రాయలేదక్క, పిన్ని సంతకం పెట్టమంటే తీసుకొచ్చానక్క అని కేదార్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అంటే ఏంటబ్బి నా మీద తోస్తున్నావు, నేను సంతకం పెట్టించుకరమ్మని అంతేకాని ఇవన్నీ చేసి రాయమని చెప్పానా అని అంటూ ఉంటే నేనెందుకు చేస్తాను, నేను చేయలేదు అని అంటే ఇక అప్పుడే అందరు అనుమానంగా చూస్తూ ఉంటారు. బూచి అంటాడు, అబ్బా కేదార్ కనిపించవు కానీ నీలో చాలా ఉన్నాయి ఇలాంటివి అని అంటూ ఉంటాడు వెక్కిరించినట్టుగా. ఇక అప్పుడే కాచి కూడా ఆస్తి కోసం ఇలా చేస్తారా అని అంటూ ఉంటుంది. ఇక అంతలోనే అందరలా అంటూ ఉండడంతో ఇక నిషి కూడా ఆస్తి కోసం ఇలా చేస్తున్నారని అందరు అంటూ ఉంటే కేదార్ బాధపడుతూ ఉంటే జగదాత్రి అంటుంది. ఇక కౌశికి కూడా అలా అనుమానంగా చూస్తూ ఉంటే చూడండి వదిన, మీరు చెప్పారు కాబట్టి ఇదంతా మేము భరిస్తున్నాం అంతేకాని ఇలా చేయడం ఏంటి, ఇంకా రెండు రోజులు ఉంది, ఈ రెండు రోజులతో మేము వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం కానీ ఈ గొడవలు చేయడం ఏంటి అని అంటే ఇదంతా మరి కేదార్ చేశారు కదా అని కౌశికి అంటే లేదు తను కేదార్ అలా చెయ్యడు, అయినా కేదార్ని అసలు మాట్లాడకూడదు చేయకూడదన్నారు, ఈ గొడవలు ఎందుకు చేస్తున్నారు అని జగదాత్రి అంటే అప్పుడే ఇక కేదార్ ఇలా యువరాజ్ అంటుంటాడు, అక్క వీళ్ళతో మాట్లాడి వీళ్ళని పోలీసులకు పిలిపించండి పట్టిద్దాం అనంటే ఇక అప్పుడే అవును పోలీసులకు పట్టించాలి అని అంటూ ఉంటే కౌశికి ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు జగదాత్రి అంటూ ఉంటుంది, ఆ పోలీసులకు ఇచ్చే ముందు ఒక మాట నేను అడుగుతాను, ఆ తర్వాత ఏం చేయాలనుకుంటే అది చేయండి అని ఎవరికైనా పట్టియండి అని జగదాత్రి ఏంటది అని కౌశికి అంటుంది. ఏంటంటే ఇన్ని రోజులు కేదార్ని వీళ్ళతో మా వెళ్ళొద్దు చేయొద్దు అని అన్నారు, ఇలాంటిది ఒక ప్రత్యేకంగా అత్తయ్య గారు వెళ్ళి కేదార్కి ఆ సంతకం పెట్టించుకురమ్మని ఎందుకు పంపించారు మామయ్య గారి దగ్గరికి, ఇదంతా ప్లాన్ అనిపించట్లేదా అని అంటే ఒక్కసారిగా కౌశికి ఆలోచిస్తూ ఉంటుంది. వైజయంతి ఇలా ఏడ్చినట్టు ముఖం పెట్టి ఏం దమ్మి నా మీదే అనుమానిస్తారా, నన్నే అనుమానిస్తారా, చూడు జగ కౌశికి వాళ్ళ నెత్తిన పెట్టుకున్నావు, వాళ్ళు నా మీద తెస్తున్నారు అంటే ఇక అప్పుడు కౌశికి కూడా ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటక్క ఇంకా ఆలోచిస్తున్నావు యువరాజ్ అంటే ఏంటి అసలు సంతకం పెట్టమని ఎందుకు పంపించారు, ఇదంతా ఆలోచించేలాగా ఉంది కదా అని కౌశికి అంటుంది. అలా అనేసరికి జగదాత్రి అంటుంది, చూడండి వదిన మేము ఆస్తి కావాలి అనుకుంటే ఈ రకంగా తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇంకొక వేళ వెళ్తే ఆస్తి వచ్చేస్తుంది, అది మీకు తెలుసు, అదేంటో మీకు తెలుసు కదా అంటే కౌశికి గుర్తు తెచ్చుకుంటుంది, వీళ్ళ దగ్గరికి వెళ్దామని అంతమందికి జగదాత్రి చెప్తుంది కదా ఆ మాట గుర్తు తెచ్చుకుంటుంది. మేము చెయ్యాలనుకుంటే అలా కూడా చేయొచ్చు, కానీ మేము ఒక మాట మీద ఉన్నాము కాబట్టి ఇలా ఉంటున్నాం, ఇక రెండు రోజులు రెండు రోజులు నిరూపించుకోకపోతే మేమే వెళ్ళిపోతామని అంటే ఇక అప్పుడు కౌశికి అంటుంది, రెండు రోజులు కాకపోతే మూడు రోజులు తీసుకో నిరూపించుకో అని కౌశికి అంటుంది. ఇక అందరు కూడా అలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రే ఇవాళ ఎపిసోడ్స్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much. Please subscribe my channel.